ప్రేక్షకులందరికీ కూడా మరి ఈ baglamukhi jayanti గురించి అది ఏ రకంగా నిర్వహించుకోవాలి మొదలైన విశేషాలు తెలుసుకుందాం. అయితే ఈసారి చిన్న తిరకాసు ఈ Bagalamukhi జయంతితో ఏర్పడటం అనేది జరిగింది. అంటే కొన్ని పంచాంగాల్లో అది ఐదో తారీఖుగా తెలియజేయటం అనేది, మరికొన్ని పంచాంగాల్లో నాలుగో తారీఖుగా తెలియజేయటం అనేది జరిగింది. ఏదైతే మరి ఆదివారం నాడు అంటే అంతకు ముందు రోజున్న నాలుగో తారీఖు ఏదైతే ఉందో ఆ రోజు సప్తమి పొద్దునే ఇంచుమించుగా ఏడున్నరకి దగ్గరలో వెళ్ళిపోవటం అనేది జరిగింది. అయితే మర్నాడు రోజు ఏదైతే మరి అష్టమి అనేది, అంటే ఆ రోజు మనకి ముందు రోజు అష్టమి ఇంచుమించుగా ఏడున్నరకి ప్రారంభమయ్యి మర్నాడు రోజు కూడా ఇంచుమించుగా ఏడున్నర ఎనిమిది మధ్య ముగించటం అనేది కూడా జరిగింది. ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే కనుక చాలా పంచాంగాల్లో అయితే కనుక దీన్ని ఐదో తారీఖుగా మాస దుర్గాష్టమి Bagalamukhi జయంతిగా పేర్కోవటం అనేది జరిగింది. కానీ నా అనుభవంలో వచ్చేంత వరకు కూడా ఏంటంటే మనకి కొన్ని పండగలు సూర్యోదయానికి ఉండాలని, తర్వాత వ్రతాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో తిథి అనేది మనకి ప్రదోషానికి వ్యాప్తి చెందాలని, ఇలా కొన్ని కొన్ని రూల్స్ అంటాం, నియమాలు అంటాం. సో ఆ నియమాలు అనేవైతే ఉన్నాయి. కానీ ఏవైతే మరి దుర్గాదేవి ఇలా అష్టమి ఆరాధనలు ఏవైతే ఉంటాయో, తర్వాత వివిధ దశ మహావిద్యల ఆరాధనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా అవన్నీ ఇందులో ఎక్కువ భాగం తామస మూర్తులు కనుక వీరిని మనం ఏదైనప్పటికీ కూడా సాయంకాలం ఉన్న తిథినే పరమోత్తమైనదిగా భావించాల్సి ఉంటుంది. కనుక ఇక్కడ మీరు నాలుగుని చేసుకుంటారా లేదా ఐదుని చేసుకుంటారా అంటే మరి ఎవరి పద్ధతిలో వాళ్ళు చేసుకోవటం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మరి నాలుగో తారీఖు ఐదో తారీఖు మీరెప్పుడు చేసుకుంటారు అని నన్ను ఎవరైనా అడిగితే మాత్రం నన్ను వ్యక్తిగతంగా నేను చెప్పేది మాత్రం నాలుగో తారీఖుకే మరింత శ్రేష్టమైన రోజు అని నేను చెప్తాను. ముఖ్యంగా బగలాముఖిని ఆరాధించడానికి ఎప్పుడైనా సరే, అంటే బగలాముఖే కాదు, కొన్ని ఉగ్రదేవతలు కాళికాదేవి, తర్వాత మరి Bagalamukhi, ధూమావతి, వీరు కొంత ఉగ్ర తారలు అంటే మన దశమహావిద్యల్లో కనుక ఇలాంటి వారిని మనం సాధ్యమైనంత వరకు కూడా సాయంకాలం ఆరాధించడం వల్ల మరింత మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఓపికండి చేసుకునే తీవ్ర సాధకులు అయితే కనుక అర్ధరాత్రి కూడా చేసుకోవచ్చు, అందులో ఆక్షేపం లేదు. సరే, మాకు సూర్యోదయానికే ఉండాలి, సూర్యోదయం అనుకుంటే కనుక మీకు మర్నాడు రోజు ఇది ఎక్కువ రోజు ఎక్కువసేపు ఉండదు.
మరి కనుక దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని అది నాలుగో తారీఖు చేసుకుంటారా ఐదో తారీఖు చేసుకుంటారా అనేది మీ యొక్క అభిప్రాయానికి వదిలేస్తున్నాను. సరే, మీరు నాలుగో తారీఖు చేసుకున్నా ఐదో తారీఖు చేసుకున్నా అసలు బగళాముఖిని ఎందుకు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక సందేహం కలగటం అనేది మామూలే కదా. ఆ రకంగా చూసినట్టయితే ముఖ్యంగా Bagalamukhi మనం నక్షత్రాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ధనిష్ట, మృగశిర, చిత్త ఇలా కుజుడు నక్షత్రాలు ఎవరికైతే ఉంటాయో వారు ఆ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు అసలు బగళాముఖిని ఆరాధించాలని చెప్పి కూడా పరిశోధకులు చెప్తున్నారు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరైతే ఏ నెలలో అయినా సరే వారు ఆరో తారీఖు కానీ పదిహేనో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ తేదీల్లో జన్మించిన వాళ్ళు కూడా బగళాముఖిని ఆరాధించవలసి ఉంటుంది. బగళాముఖిని ఆరాధించడం వల్ల అసలు ఏం జరుగుతుంది అంటే బగళాముఖిని ఆరాధించాలి అంటే కనుక అనేక రకాలైన మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఎవరికైతే ఈ కోర్టు సంబంధించిన గొడవలు ఉంటాయో ఆ కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో వారి యొక్క పోరాటం ధర్మబద్ధమైనదైతే కనుక ఖచ్చితంగా విజయం లభించడం అనేది అయితే ఉంటుంది. అంటే మన భూముల్ని అక్రమంగా మరి స్వాధీనపరచుకోవటం కానీ, ఆక్రమించడం కానీ, కబ్జా చేయటం కానీ, అవి లేదా మన ఇల్లులు కానీ, ఇలా ఏదైనా సరే మన మీద లేదు మరి దొంగ నిందారోపణ, దొంగ నేరారోపణ ఇలాంటివి చేసి మనల్ని ఇబ్బంది పాలు చేస్తున్న విషయంలో తప్పకుండా మీకు అత్యంత మరి మహత్తర శక్తి అయితే కనుక అది బగళాముఖే. కనుక అలాంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు తప్పకుండా బగళాముఖిని ఆరాధించవలసి ఉంటుంది. ఇక తర్వాత వచ్చేప్పటికి ఎవరికైనా సరే ఏదైనా సరే వాక్ స్తంభన అంటే మనకి శత్రువులు అధికంగా ఉన్నారు, లేదు మనం ఎక్కడైనా సరే ఏదైనా మనం ఎంత మంచి మాట చెప్పినా కూడా అవతల వాళ్ళు వింటలేదు, మన మాట చెల్లుబాటు కావట్లేదు, మనం పది పది రకాలుగా ఆలోచించి మంచి మాటలు చెప్పినా కూడా అవి అవతల వాళ్ళకి బూతు మాటల్లానే ఉంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక వాక్ స్తంభన అలాంటి వాటికి ఖచ్చితంగా మేలు చేసే శక్తి Bagalamukhi. కనుక ఆ బగళాముఖిని ఆరాధించడం అనేది చాలా అద్భుతంగా మనందరికీ వినియోగించబడేది. తర్వాత రక్త సంబంధించిన వ్యాధులు ఎవరికైతే ఉంటాయో అంటే మరి క్యాన్సర్, వివిధ క్యాన్సర్లు కావచ్చు, తర్వాత తరచూ హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉండేవాళ్ళు కావచ్చు, లేదా లో బీపీ, హై బీపీ, ఇలా ఏవైతే మరి రక్త సంబంధించిన వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కూడా మరి ఉపశమనం కలిగించగలిగే కరుణామూర్తి శీఘ్ర ఫలదాయిని Bagalamukhi. ఈ బగళాముఖిని మనం ఆరాధించడం అంటే ఇంట్లో దక్షిణంలో కానీ పడమరలో కానీ కూర్చోవాలి. తర్వాత పసుపు రంగు బట్టలు కానీ ఎరుపు దుస్తులు కానీ ధరించాలి.
అయితే ఎప్పుడైనా సరే ప్రాథమికంగా అంటే ఫస్ట్ ఏదైనా ప్రాధాన్యత అంటే రెండిట్లో మనం ఎరుపుకి ఇవ్వాలా ప్రాధాన్యత పసుపుకి ఇవ్వాలా అంటే మాత్రం ఖచ్చితంగా పసుపుకి ఇచ్చుకోవటం అనేది మంచిది. పసుపు అనేది ఆవిడకి స్వయం రంగుగా మనకి వేరే దశమహావిద్య గ్రంథకర్తలు తెలియజేసినది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే దశావతారాలతో వీరిని కొంతమంది పోల్చడం అనేది జరిగింది. అయితే సిద్ధేశ్వరానంద భారతి కేవలం పోలికే తప్ప పూర్తిగా మనం అంగీకరించలేకపోతున్నామని చెప్పి కుత్తాలం పీఠాధిపతి గారు పేర్కొనటం అనేది కూడా జరిగింది. అయితే మామూలుగా ఎక్కువ మంది తెలియజేసింది ఏంటంటే కనుక Bagalamukhi అనే ఆవిడ ఈ కూర్మావతారానికి ప్రతీకగా కూడా తెలియజేయటం అనేది జరిగింది. కనుక ఈ కూర్మని పూజించడం వల్ల ఏమవుతుంది, శని సంబంధించిన దోషాలు తొలగుతాయి. అందుకని ఇక్కడ మరి పడమర కూడా అందుకనే తెలియజేసారేమో తెలియదు. సో ఈ పడమర అనేది తర్వాత మరి దక్షిణం అనేది అంటే దక్షిణలో కూర్చోవటం కానీ పడమరలో కూర్చొని కానీ ఈవిడ ఆరాధన లేదా ఆవిడ యొక్క జప సాధనలు చేసినట్టయితే మనకి శీఘ్రంగా ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత కేసరి అనేది నివేదన చేసినట్టయితే మంచి ఫలితాలు రావటం అనేది, అంటే ప్రసాదం మరి ఏదో ఒకటి అమ్మవారి పూజ చేసాక పెట్టాలి కదా, ఆ రకంగా అయితే కనుక మనం ఈ విధంగా పెట్టాలి. ఇక మరి ఇప్పుడు ఏదైనా సరే తేలికైన మంత్రాలు రెండు ఉన్నాయి. ఒకటి ఓం భం బగలాముఖ్యే నమః, ఓం భం బగలాముఖ్యే నమః అనేది ఒక సులభమైన మంత్రం. దీనికంటే కూడా మరొక తేలికైన మంత్రం ఏంటి అంటే కనుక ఓం హ్రీం అంటే ఎరాల వల్ల హా, దానికి రకారం ఉంది, పక్కన సున్నా ఉంది. ఓం హ్రీం సర్వసిద్ధి ప్రదాయిన్యే నమః, ఓం హ్రీం సర్వసిద్ధి ప్రదాయిన్యే నమః, ఓం హ్రీం సర్వసిద్ధి ప్రదాయిన్యే నమః. దీన్ని మరి కనీసం కనీసం ఎప్పుడు కూడా నూట ఎనిమిది సార్లు చదవాలి. అయితే మనం ఈరోజు మరి Bagalamukhi అవతారాల దినోత్సవం కాబట్టి లేదా జయంతి కనుక మనం ఈరోజు మొదలెట్టి ఇది మీరు ఎనిమిది గురువారాలు ఆచరించినట్టయితే, అంటే ఉత్తి రోజుల్లో ఏమీ అవసరం లేదు, మీరు చదువుకోవాలనుకుంటే ఆ మంత్రాన్ని ప్రతిరోజు ఎంతో కొంత ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు చదువుకోవటం అనేది మీ ఇష్టం. ఒకవేళ చదువుకోకపోయినా కూడా ఏమీ సమస్య లేదు. కానీ ఎనిమిది గురువారాలు అనేది పెట్టుకోండి. ఈ ఎనిమిది గురువారాల్లో మనకి ఏదైనా సరే ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ యొక్క కేసరి నివేదన చేయటం, లేదు కేసరి కాకపోతే అప్పుడప్పుడు మీరు శనగపిండి లడ్డూలు నివేదన చేసినా కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రకంగా మరి బగలాముఖిని ఆరాధించడం ఈ రకంగా చేసినట్టయితే మనకి ఖచ్చితంగా ఎవరికైతే ఏవైతే ఇలా ఇందాక చెప్పుకున్నట్టుగా కోర్టు సమస్యలు ఉండొచ్చు, తర్వాత మన మాట చెల్లుబాటు అయ్యే విధానంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, ఇలా మరి ఇక రక్త సంబంధించిన రోగాలు కావచ్చు. అందుకని ఏదైనప్పటికీ కూడా సర్వసిద్ధి ప్రదాయన్య అంటే మనది ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక సిద్ధింపబడడానికి కూడా ఈవిడ మనకి ఆ రకంగా కూడా ఉపకరిస్తుంది. అదే ఓం హ్రీం సర్వసిద్ధి ప్రదాయిన్యే నమః అనేది కూడా మంత్రం. మరి దీన్ని ఈ రకంగా మీరందరూ కూడా ఆచరించి ఆ బగలాముఖి అనుగ్రహం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.